అందరికీ నమస్తే అండి. ఫలప్రదం స్వాగతం. మనం Bhagavadgita రోజుకో గీతా శ్లోకం అనే అంశంలో భాగంగా 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగం నుంచి 15వ శ్లోకం గురించి ఈ రోజు వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానే నావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. శ్లోకం మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానే నావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. ఇది 15వ శ్లోకం. ఈ 15వ శ్లోకం యొక్క భావం, ఆత్మకు ఎలాంటి పాపపుణ్యాలతోనూ సంబంధం లేదు. సో ఏం చెప్తున్నారు? ఆత్మకు ఎలాంటి పాపపుణ్యాలతోనూ సంబంధం లేదు. జ్ఞానం అజ్ఞానం చేత కప్పబడి ఉండటం వల్లని జీవులు భ్రాంతి చెందుతున్నారు. సో ఇది కొంచెం అర్థమయ్యే విధంగానే చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ శరీరాన్ని ఆత్మను విడదీసి చూపే ప్రయత్నం, చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో శరీరానికి వచ్చే అవస్థలు దేనితోనూ ఆత్మకు సంబంధం లేదు. ఆత్మ ఈ శరీరంలోనే ఉంది, శరీరాన్ని ఆత్మే ధరించింది. కానీ శరీరానికి వచ్చే ఏ అవస్థతో కూడా, అంటే ఈ శరీరం తప్పు చేస్తుందా, మంచి చేస్తుందా, పొరపాటు చేస్తుందా, సరిగ్గా చేస్తుందా, వీటి దేంతో కూడా ఆత్మకు సంబంధం లేదు. ఈ విషయం అర్థమైతే వస్తున్న దేన్ని ఆత్మకు ముడిపెట్టే ప్రయత్నం మనం చెయ్యము. మనసుకు కోరిక కలిగింది, ఎక్కడికో వెళ్ళి రావాలని, శరీరం బయలుదేరి వెళ్ళి వచ్చింది. ఈ మనసుకు కలిగిన కోరికకు శరీరం పని నిర్వహించిందే కానీ ఈ మనసు కోరికతో కానీ శరీరం వెళ్ళి రావడంతో కానీ ఆత్మకు సంబంధం లేదు. చాలా కష్టంగా ఉంటుంది ఈ విషయాన్ని అర్థం చేసుకోవడం. ఎందుకంటే ఆత్మ ఇదే శరీరంలో ఉంది, ఈ శరీరం చేసే పనులతో నాకు సంబంధం లేదు అంటుంది. ఎంత కష్టంగా ఉంటుంది ఇది అర్థం చేసుకోవడం అంటే, సామాన్యంగా ఈ విషయాన్ని మనం వాస్తవ జీవితంలోకి అన్వయం చేసుకొని అవగాహన తెచ్చుకోవడం అత్యంత కఠినమైన విషయంగా ఉంటుంది. మనం ఈ విషయాన్ని గమనించాలి అంటే ప్రతి విషయంలో కూడా గమనించవచ్చు. పక్కన మనకంటే ఎవరో బాగున్నారు, సామాజిక పరిస్థితి, మనసు వాళ్ళని చూసి కుళ్ళుకోవడమో బాధపడమో సంతోషించడమో ఏదో ఒకటి చేస్తుంది. ఓకే, మీరు బాగున్నారండి మంచిది, లేదా అయ్యో వాళ్ళు ఎదిగిపోయారే నేను ఇలాగే ఉండిపోయానే. ఈ రెండు మనసుకు సంబంధించిన భావనలే కానీ ఆత్మకు ఈ భావనలతో సంబంధం లేదు. ఎక్కడో ఒక అందమైన ప్రదేశం ఉంది, లేదా ఒక పుణ్యక్షేత్రం ఉంది, వెళ్ళి రావడం అనేది మనసుకు సంబంధించిన కోరికగా ఉంటుంది. మనసు సంకల్పం చేసిన, మనసు కోరుకున్న ఉన్న పరిస్థితిని అనుసరించి శరీరం వెళ్ళి వస్తుంది.
ఈ వెళ్ళి రావడంతో ఆత్మకు సంబంధం లేదు. ఎందుకంటే ఆత్మ భగవంతునితో మమేకం కావాలి అనుకుంటే నిరంతరం తను ఉన్న చోటు నుంచే భగవంతునితో మమేకం అయి ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి నుంచి విడదీసి ఆత్మ లేదు, ప్రకృతిలోనే మనం ఉంటున్నాము. ఈ ఆత్మ ప్రకృతితో అనుసంధానమయ్యే ఉంటుంది. అంటే మన శరీరంలో ఉన్న ఈ ఆత్మకు ఇక్కడ ఏ రకమైన చైతన్య స్థితి ఇచ్చిందో, మనం ఏదైనా ఒక క్షేత్రానికి కానీ స్థలానికి కానీ వెళ్ళి రావాలని అనుకుంటున్నామో ఆ స్థలంలో ఆ క్షేత్రంలో కూడా అదే రకమైన ఆత్మ చైతన్య స్థితి అక్కడ ప్రకృతి సిద్ధం చేసి ఉంచింది. సో రెండు చోట్ల చైతన్యంగా ఉంటున్నదేంటి? ప్రకృతి. ఈ ఆత్మతత్వం అనేది ప్రకృతితో అనుసంధానమై ఉంటుంది కాబట్టి ఎక్కడ ఉన్నా ఉన్న చోటు నుంచినే భగవతత్వంతో, విశ్వంతో, ప్రకృతితో అనుసంధానమై ఉంటుంది ఆత్మ. ప్రత్యేకించి ఆత్మకంటూ కోరికలు కానీ ఆత్మ అంటూ తీర్చుకోవాల్సిన పనులు కానీ ఉండవు. ఈ వెళ్ళి రావడం, మొక్కుబళ్ళు చేసుకోవడం, తీర్థయాత్రలు చేయడం ఇవన్నీ కూడా శరీరానికి, మనసుకు మన గత జన్మల్లో ఈ మనసు ఏదైతే సంకల్పాలు వికల్పాలు చేసి ఉంటాదో ఇది ఒక జన్మతో తీరిపోయేది కూడా కాదు. గత జన్మలో ఏదైతే మనస్సు సంకల్పాలు వికల్పాలు చేసి కొన్ని కార్యములు నెరవేర్చి ఉంటుంది, కొన్ని కార్యములు నెరవేర్చకుండా ఉంటుంది. మనసుకు కోరికలు తీరకుండానే ఈ శరీర ప్రయాణం పూర్తి అయిపోయి ఉంటుంది. అప్పుడు ఆ మనసుకు ఆ కోరిక అలాగే ఉండిపోయి ఉంటుంది, నేను ఇది చేయలేకపోయాను, ఇది చూడలేకపోయాను. ఇంకా ఆ మనసు చేసిన సంకల్పాల వాసన ఆత్మకు పట్టుకొని, వాస్తవానికి సంకల్పం చేసింది ఆత్మ కాదు, మనసు బుద్ధి చేసిన సంకల్పాల యొక్క స్థితి గత జన్మలలో ఈ కోరికలు తీరలేదు కాబట్టి, ఈ సంకల్పాలు నెరవేరలేదు కాబట్టి ఆ వాసన అలాగే పెట్టుకొని ఇంకొక శరీరాన్ని ఆత్మ ధరించినప్పుడు ఈ శరీరం ద్వారా ఈ కోరికలు నెరవేర్చుకునే ప్రయత్నంలో ఒక్కోసారి మంచి చేస్తుంది, ఒక్కోసారి చెడు చేస్తుంది. ఎందుకంటే గత జన్మలో ఈ మనసు ఏ కోరికలను పూర్తి చేసుకోలేకపోయిందో, ఈ శరీరాన్ని గత జన్మలో ఎవరో ఇబ్బంది పెట్టారు, వాళ్ళ మీద కోపంతో కూడా ఇంకో జన్మ ఇప్పుడు తీసుకో ఉండొచ్చు. వాళ్ళ మీద ఇప్పుడు పగ తీర్చుకోవాలి, కక్ష సాధించాలని తీవ్ర మనస్థితితో కూడా వ్యక్తులు ఉండటానికి కారణం ఏంటంటే గత జన్మ నుంచి వస్తున్న వాసనాబంధం. వాస్తవానికి ఈ సంకల్పాలేవి ఆత్మ చేయడం లేదు, ఆత్మ జస్ట్ ట్రావెల్ చేస్తుంది అంతే. ఈ మనసులో ఉన్న సంకల్ప వికల్పాలు వాసనలుగా మనల్ని పట్టుకొని అటువైపు మనల్ని నడిచే విధంగా, ప్రయాణించే విధంగా చేస్తున్నాయి. అటువైపు మళ్ళీ సంకల్పాలు చేసే విధంగా, కొత్త కర్మల్లో చిక్కులుకునే విధంగా మనసు ప్రేరేపిస్తుంది, బుద్ధి ప్రేరేపిస్తుంది. ఆత్మ అప్పటికీ నీకు చెబుతూ ఉంటుంది, సరే జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా ఇంతటితో వదిలేసి ఇంకా మీదటైనా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చెయ్యి, అనవసర విషయాల్లో మళ్ళీ పోయి కొత్తగా చిక్కులుకోవద్దు అని.
ఆత్మ చెప్పొచ్చు, నీ చుట్టూ ఉన్న వ్యక్తులు చెప్పొచ్చు, ప్రకృతి కూడా చెప్పొచ్చు. విని అర్థం చేసుకొని గమనించి ఆగితే ఇంతటితో ఈ కర్మ తీర్చుకోవడం అనే దానికి ఒక మార్గం మనం ఏర్పాటు చేసుకోవచ్చు. గత జన్మల నుంచి వచ్చిన ఆ పాపకర్మలో పుణ్యకర్మలో ఏదో ఈ కర్మల యొక్క లెక్కలు తగ్గుతూ వచ్చే కొద్దీ ఆత్మ చైతన్యాన్ని, ఆత్మస్థితిని అనుభవించడానికి అవకాశం లభిస్తుంది. లేదు నేను వినను, నా సంకల్పం నాదే, నేను చేయాల్సింది నేను చేయాల్సిందని మనసు బుద్ధి ఎప్పుడైతే మొండి పట్టు పట్టి ముందరికి వెళ్తూ ఉంటాయో ఈ మనసు బుద్ధి పూర్తిగా అజ్ఞానంలోకి కూరిపోయి, ఆ అజ్ఞానం ఏంటి? మాయ. అందులో కూరుకుపోయి ఆత్మస్థితిని కానీ, ఆత్మ చేసే హెచ్చరికలను కానీ, ప్రకృతి అందించే సందేశాలను కానీ, సంకేతాలను కానీ పట్టుకోకుండా తను కొత్త సమస్యల్లో చిక్కులుకుంటూ వెళ్ళడమే కాకుండా మిగిలిన ప్రకృతిని, సమాజాన్ని, భగవంతుణ్ణి కూడా నిందించే స్థితికి మనసు బుద్ధి మనల్ని తీసుకెళ్తాయి. ఇదే విషయాన్ని చెబుతున్నారు. ఆత్మకు మనసు చేసే ఎటువంటి పాపపుణ్యాలతో సంబంధం ఉండదు. ఇక్కడ మనసు అనే పదాన్ని వాడలేదు కానీ బట్ ఆత్మ చేయకపోతే ఇంకెవరు చేస్తారనే సందేహం మనకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. కాబట్టి మనసు బుద్ధి చేసే సంకల్పాలతో కానీ మంచి చెడులతో కానీ ఆత్మకు సంబంధం లేదు. జ్ఞానం అజ్ఞానం చేత కప్పబడి ఉండటం వల్ల, జ్ఞానం అంటే ఏంటి? ఆత్మస్థితి. అజ్ఞానం అంటే ఏంటి? మాయ. ఈ మాయకు సపోర్ట్ ఇచ్చేది ఎవరు అంటే మన బుద్ధి మరియు మనసు. ఎందుకంటే మనకు వాస్తవాన్ని అంగీకరించడం ఇష్టం లేకపోతే మనం అవాస్తవాలనే సమర్థిస్తాం. పిల్లాడికి ఎంత చదువు చదవగలిగిన శక్తి ఉంది అని తల్లిదండ్రులకు అర్థమైతే ఆ పిల్లాడు ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోలేదని తల్లిదండ్రులు బాధపడరు. ఎందుకంటే వీడి యొక్క కెపాసిటీ ఇంతే. పిల్లాడి యొక్క చైతన్య స్థితిని గమనించుకొని తల్లిదండ్రులు అర్థం చేసుకున్నారంటే పిల్లాడు ర్యాంకు తేలేదని తల్లిదండ్రులు బాధపడడం, మళ్ళీ వాడిని ఇబ్బంది పెట్టడం ఉండదు. ఇక్కడ జ్ఞానం పనిచేస్తూ ఉంటుంది. ఒకవేళ తల్లిదండ్రులు పిల్లాడికి ఏదో 100లో 90 మార్కులే వచ్చాయి, పక్కింటి పిల్లాడికి ఒక 95 మార్కులు వచ్చాయంటే ఈ పక్కింటి పిల్లాడికి వచ్చిన 5 మార్కులు చూపించి 90 మార్కులు తెచ్చుకున్న పిల్లాడిని దెప్పి పొడవడం ఉంటుందంటే అజ్ఞానంతో వాళ్ళ బుద్ధి విచక్షణ కోల్పోవడం వల్ల 2 మార్కులు ఎక్కువ వచ్చిన పిల్లాడినో 5 మార్కులు ఎక్కువ వచ్చిన పిల్లాడినో చూపించి ఈ 90 మార్కులు వచ్చిన పిల్లాడిని దూషించడం, చులకం చేయడం, దెప్పి పొడవడం వంటివి చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళకు వీళ్ళ పిల్లాడి స్థితి కంటే పక్కన వాడి పిల్లాడు ఎక్కువ తెచ్చుకున్నారనే అసూయ ఇక్కడ అజ్ఞానంగా పనిచేస్తుంది. కాబట్టి మన యొక్క స్థితిని మనమే అర్థం చేసుకుంటున్నామంటే మనకు ఆత్మ చైతన్య స్థితి సక్రమంగా ఉంది అని అర్థం. మన యొక్క స్థితిని మనం అర్థం చేసుకోకుండా పక్కన వాళ్ళతో, పక్కన సమాజంతో, చుట్టుపక్కల పరిస్థితులతో కంపేర్ చేసుకుంటూ వెళ్తున్నామంటే మనం అజ్ఞానంలో ఉన్నాము, భ్రమల్లో ఉన్నాము, అవాస్తవంలో బతుకుతున్నామనే విషయాన్ని మనకు మనంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
చాలా చిన్న విషయం. నిజానికి అబద్ధానికి మధ్య తేడా తెలుసుకోవడమే జ్ఞానం, అజ్ఞానం రెండు విషయాలను తెలుసుకోవడం అవుతుంది. మనం అజ్ఞానంతో ఉంటే ఎప్పటికీ జ్ఞాననేత్రం ఇచ్చుకోదు. కష్టమో సుఖమో నిజాన్ని అంగీకరించే ప్రయత్నం చెయ్యండి. మన వాస్తవాల్ని ఎప్పుడైతే యథాతథంగా అంగీకరించడం ప్రారంభం చేస్తామో మెల్లగా ఈ అజ్ఞానం పక్కకు వెళ్ళిపోతూ మన సహజమైన స్వచ్ఛమైన జ్ఞానం అనేది బయటపడుతూ వస్తుంది. ఎలా? సూర్యుడు ఉన్నారు, ప్రతిరోజు సూర్యభగవానుడు సంచారం జరుగుతూ ఉంటుంది. మేఘాలు కారణంగా సూర్యరశ్మి నేల మీద పడకపోతే అది సూర్యభగవానుడి యొక్క దోషం కాదు, పొరపాటు కాదు. లేదా మేఘాలు సూర్యభగవాన్ని పూర్తిగా అన్ని రోజుల్లో కూడా అడ్డుపడి కప్పబడి ఉండడం కూడా జరగదు. కొంత సమయం తర్వాత మేఘాలు పక్కకి వెళ్ళిపోతాయి, సూర్యరశ్మి నేల మీద పడుతుంది. మేఘాలు అడ్డు వచ్చాయని సూర్యనారాయణమూర్తి లేరని మనం అనుకుంటున్నామంటే మనం అజ్ఞానంలో ఉన్నట్టు. లేదా సూర్యుడు చూసారా, అంత పెద్ద సూర్యుడు వెళ్తుంటే మేఘం ఆపేసింది అని మనం చెప్పుకున్నా ఆలోచించినా మనం అజ్ఞానంలో ఉన్నట్టు. మేఘం పని మేఘం చేసింది, సూర్యనారాయణమూర్తి పని సూర్యనారాయణుడు చేస్తున్నారు. ఇది ప్రకృతిలో సహజంగా జరుగుతూ ఉండే ప్రక్రియే కానీ ఇక్కడ ఎవరు ఎవరిని ఆపడం కాదు, ఆపడం లేదు. ఈ విషయాన్ని మనం యథాతథంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే ఆత్మ యొక్క స్థితి అర్థం కావడానికి చాలా తేలికైన మార్గం అవుతుంది. మనం వాస్తవంలో ఉన్నామా భ్రమల్లో ఉన్నామా అనేది మన యొక్క ఆలోచనలు మనమే గమనించుకుంటూ ఉంటే స్పష్టంగా ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు ఏ సంఘటనకు ఆ సంఘటన మనకు చెబుతూనే ఉంటుంది. ఓకే అండి, ఇది 15వ శ్లోకం, శ్లోకం యొక్క భావం. ఇంకొక అర్థవంతమైన, విలువైన, అద్భుతమైన శ్లోకంతో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.